హాయ్ ఫ్రెండ్స్, ఎట్లా ఉన్నారు ఫ్రెండ్స్? మనమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఇవాళైతే మీ ముందుకు మంచి వీడియో తీసుకొచ్చాను ఫ్రెండ్స్. అది వచ్చేసి pink salt friends. Pink salt దీని వచ్చేసి Rocksalt అంటారు ఫ్రెండ్స్, sendha Namak కూడా అంటారు. ఈ ఉప్పు చూడొచ్చు ఫ్రెండ్స్, మీకు చూపిస్తున్నాను. pink salt ఫ్రెండ్స్ ఇది. ఇదైతే మామూలుగా అయితే ఇళ్ళల్లో మనం వాడతాం ఫ్రెండ్స్. అది వచ్చేసి వైట్ సాల్ట్ ఫ్రెండ్, ఇది వచ్చేసి pink salt ఫ్రెండ్స్. ఇది చాలా న్యాచురల్గా తయారైద్ది ఇది హిమాలయాల్లో. దీనివల్ల చాలా చాలా హెల్తీ బెనిఫిట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ pink salt తీసుకోవడం వల్ల మన బీపీ కంట్రోల్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మామూలుగా మనం కూరలో ఎలా వాడతామో వంటలలో అలానే వాడచ్చు దీన్ని. చూడొచ్చు ఫ్రెండ్స్ మీరు, నా ముందు కూడా చాలామంది పర్చేజ్ చేసి తీసుకెళ్తున్నారు ఫ్రెండ్స్. ఈ పింక్ సాల్ట్లో ఫ్రెండ్స్ కాల్షియం, పొటాషియం పుష్కలంగా లభిస్తాయి ఫ్రెండ్స్, చాలా పుష్కలంగా లభిస్తాయి. ఈ pink salt తినడం వల్ల మన జీర్ణ వ్యవస్థ చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా హార్ట్ పేషెంట్స్ అయినా సరే ఫ్రెండ్స్, షుగర్ పేషెంట్స్ అయినా ఫ్రెండ్స్, ఈ ఉప్పు అయితే నార్మల్గా తీసుకోవచ్చు. ఎందుకంటే ఫ్రెండ్స్ ఈ ఉప్పులో వచ్చేసి సోడియం కంటెంట్ చాలా తక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. మెయిన్ ఫ్రెండ్స్, ప్రధాన శత్రువైన మన రక్తపోటుకి ఈ ఉప్పు చాలా చాలా మంచిది ఫ్రెండ్స్. ఇది ఈ ఉప్పు తీసుకోవడం వల్ల బీపీ కూడా కంట్రోల్లో ఉంటుంది ఫ్రెండ్స్. ముఖ్యంగా రక్తపోటుని అదుపులో పెడుతుంది ఫ్రెండ్స్ ఈ ఉప్పు వచ్చేసి pink salt. ఇది వచ్చేసి హిమాలయాల్లో న్యాచురల్గా దొరికిద్ది ఫ్రెండ్స్ మనకు. దీని వచ్చేసి pink salt అంటారు, హిందీలో అయితే సేందా నమ్మక్ అంటారు. చాలామంది అయితే ఫ్రెండ్స్ హిమాలయ pink salt అని పిలుస్తారు దీన్ని. ఇది చాలా చాలా హెల్తీ బెనిఫిట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ ఉప్పు తీసుకోవడం వల్ల. ముఖ్యంగా మన మామూలుగా ఉప్పులలో అయితే సోడియం కంటెంట్ కొంచెం ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ఉప్పులో చూడండి ఫ్రెండ్స్, సోడియం కంటెంట్ చాలా తక్కువ ఉంటుంది. హార్ట్ పేషెంట్స్, షుగర్ పేషెంట్స్ చాలామంది దీన్ని తీసుకుంటారు ఫ్రెండ్స్, రెగ్యులర్ డైట్లో పెట్టుకుంటారు. నేనైతే ఒక కేజీ కొన్నాను ఫ్రెండ్స్, ఎయిటీ రూపీస్.
ఇదైతే ముఖ్యంగా మనకు హిమాలయాలో దొరికిద్ది ఫ్రెండ్స్. ఇది వీళ్ళైతే రాజస్థాన్ నుంచి తెచ్చి అమ్ముతున్నారు. రాజస్థాన్ మీరు చూడొచ్చు ఫ్రెండ్స్, బ్యానర్లు పెట్టి మరి అమ్ముతున్నారు. దీని వచ్చేసి pink salt అంటారు ఫ్రెండ్స్. మీకు చూపించేది pink salt నేను.